శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు Kumbha Rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని పరిశీలిస్తే, ప్రస్తుతం రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడు జన్మశని ప్రభావం నుండి Kumbha Rasi వారికి టెంపరీగా విముక్తి రావడం లభిస్తూ ఉంటుంది. అంటే కొంత పవర్ తగ్గే అవకాశం ఉంది. మరి జూన్ ముప్పయో తారీఖు నుంచి వక్ర గమనంలోకి వచ్చినటువంటి శని భగవానుడు మరి ఈ Kumbha Rasi వారికి మకర రాశిలో ఉన్న ఫలితాన్ని కూడా, అంటే ద్వాదశ భావ ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా శని వక్రించినప్పుడు మరి Kumbha Rasi వారికి గతంలో కన్నా వృత్తిలో కొంత వేగాన్ని పెంచే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడంలో కానీ, ఒక ప్రయత్నంలో కానీ మళ్ళీ కొంత ఉత్సాహంతో గతంలో చేయిజారిపోయినవి కానీ పోగొట్టుకున్నవి కానీ తిరిగి సంపాదించే ప్రయత్నంలో సఫలీకృతం అయ్యే అవకాశం ఉన్నది. గతంలో పోగొట్టుకున్న ఉద్యోగం కానీ, ఏదైనా ఉద్యోగ ప్రయత్నం సగంలో చేసి ఆగి ఉన్నా, అలాగే వివాహ ప్రయత్నం, ఇటువంటి ప్రయత్నాలు అంటే కొద్దిగా మేజర్గా ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేసినా కూడా పూర్తి కాని పనులు ఈ సమయంలో మీకు సంపూర్ణంగా ఏదో విధంగా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అంటే సాధారణంగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో కూడా ఒక ప్రతి వాళ్ళు ఏదో ఒక సంవత్సరంలో పుడుతుంటారు కదా. అప్పుడు ఒక ఆరు నెలలు అంటే ఇంచుమించుగా ఏడు నెలలు అలా అటు ఇటుగా శని డైరెక్ట్ మోషన్లోను, ఐదు నుంచి ఆరు నెలలు వక్రగమనంలోనూ ఉండడం జరుగుతుంటుంది. ఎవరైతే పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకంలో శని వక్రించి ఉంటాడో, ముఖ్యంగా మన Kumbha Rasi అనుకుంటున్నాం కాబట్టి Kumbha Rasi వారు జన్మించినప్పుడు వాళ్ళ జాతకంలో శని వక్రిలో ఉంటే వాళ్ళకి ఇప్పుడు చాలా మంచి ప్రభావం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మరి ఈ ఆరు నెలల్లో అంటే ఇంచుమించుగా ఒక ఐదు నెలల్లో వాళ్ళు అన్ని కార్యక్రమాలు ఏది ప్రారంభించినా ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. అందుకనే సాధారణంగా ఈ Kumbha Rasi వారికి ఎలా ఉంటుందంటే ఒక ఆరు నెలలు బ్రహ్మాండంగా నడుస్తుంటుంది. ఒక ఆరు నెలలు ఏ పని అవ్వకుండా బాగా ఖాళీగా ఉంటూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది వృత్తిలో అలాగా ఉంటుంది, వ్యాపార పరంగా కూడా అలాగా ఉంటుంది. అలాగే పర్సనల్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా ఒక కొన్నాళ్ళు బాగుంటే కొన్నాళ్ళు బాగోపోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఖచ్చితంగా మరి వాళ్ళ యొక్క పనిలో వేగం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, చాలా ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒక విధంగా ఇప్పుడు నుంచి చాలా బెటర్ రోజులు వచ్చినట్టే అవకాశం ఉంది. ఇంకా మూడో స్థానంలో కుజగ్రహ సంచారం కూడా జాతకుడికి వృత్తిలో ఏమైనా మార్పు కొరకు ప్రయత్నం చేస్తుంటే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే కుజుడు ఎక్కువగా క్రీడారంగం, పోలీస్ డిపార్ట్మెంటు, టెక్నికల్ రంగంలో ఉన్న వాళ్ళకి, భూములతో అన్ని వ్యవహారాలు చేస్తున్న వాళ్ళు, అలాగే యూనిఫారం వేసుకొని వర్క్ చేస్తున్న వాళ్ళు, ప్రమాదకరమైన వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఉత్సాహకరంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొంతమంది ఈ పోటీల్లో పాల్గొంటూ ఉంటారు. మామూలుగా ఈ గుర్ర పందాలు, కార్ రేసులు, మోటార్ సైకిల్ రేసులు పాల్గొంటూ ఉంటారు. వాళ్ళకి కూడా ఇది కుజుడు మూడో స్థానంలో ఉండడం వల్ల చాలా ఉత్సాహకరంగా ఉంటుంది, పోటీలో నెగ్గే అవకాశం ఉంటుంది. ఫర్ the same time ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. మూడో స్థానం అన్నది ఒక విధంగా ఉపచయ స్థానం అయినప్పుడు కూడా అష్టమాత్ అష్టమ స్థానం అంటే అష్టమ స్థానం ఎంత ప్రమాదం అయిందో దానికి అష్టమ స్థానం కూడా అంతే ప్రమాదకరమైంది. కాబట్టి మరి ఈ Kumbha Rasi వారు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా వహించాలి. ఇటువంటి పోటీల్లో పాల్గొనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మరి వాహనాలు వేగంగా నడుపుతున్న వారు కూడా మరి సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ పాటించి మరి జాగ్రత్తగా వెళ్ళడం అన్నది చెప్పుకోదగ్గ సూచన. మొత్తం మీద రాశి యందు శని, మూడో స్థానంలో కుజుడు, ఇవి అతి ఉత్సాహంతో ప్రవర్తిస్తే దెబ్బతింటాయి. చాలా జాగ్రత్తగా సావకాశంగా వెళ్తే ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ఇక నాలుగో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహానికి మరి టెంపరీగా పన్నెండో స్థానంలో శని భగవానుడు రావడం వల్ల వృత్తిపరమైనటువంటి కనెక్షన్ ఒకటి ఏర్పడుతుంటుంది. ఈ కారణం వల్ల మరి ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో కానీ న్యాయవాది వృత్తిలో కానీ ఉంటూ ఉన్నారు కానీ ఏదైనా గౌరవప్రదమైన వృత్తిలోకి మారదాం అనుకున్న వాళ్ళకి ఈ ఆస్పెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ వృత్తిలో చేంజెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ జూలై పన్నెండు తర్వాత కుజుడు చతుర్థ భావంలోకి రావడం వల్ల కంప్లీట్గా జాతకుడు ఒక ఇన్వెస్ట్మెంట్ కార్యక్రమం అంటే ఏదైనా వస్తువు కానీ వాహనం కానీ గృహం కానీ కొనే అవకాశం ఉంటుంది. అంటే ధన లాభాధిపతిగా ఉన్నటువంటి వాడు గురువు నాలుగో స్థానంలో ఉండడం, కుజుడు కూడా అక్కడ చేరడం వల్ల భూములు స్థిరాస్తుల మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. కొంత గతంలో కన్నా కొంత ధైర్యం పెరుగుతూ ఉంటుంది. గతంలో ఏదో ఓ పది లక్షలకి మాట్లాడి వదిలేసింది, ఇప్పుడు పదిహేను లక్షలైనా కొని తీసుకుందామనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. దానికి తోడు ఏంటంటే మరి రెండో స్థానంలో రాహు, ఇవన్నీ కూడా జాతకుడు ఈ ఈ సమయంలో ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా కాకపోయినా రాబోయే శుభముహూర్తాల్లో నూతన గృహ ప్రవేశం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఏమాత్రం అవకాశం ఉన్నా మరి మీరు ఈ గృహం కొనుగోలుకు ప్రయత్నం చేసినా, మరి కొంతమంది ఏదైనా అద్దె గృహంలోకి మారదామని కొందరు ఉంటారు, కొంతమంది ఏ సిటీకో చదువుకో షిఫ్ట్ అయ్యి అక్కడ వేరే ఇల్లులో మారే ఉద్దేశంలో కొంతమంది ఉంటారు.
వీళ్ళందరికీ కూడా ఇప్పుడు జూలై పన్నెండు తర్వాత మీరు ప్రయత్నం చేస్తే స్థాన చలనం జరిగే అవకాశం ఉంటుంది. అది సాధ్యమైనంత వరకు ప్రోత్సాహకరంగాను అనుకూలంగాను ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం ఆలోచించకుండా ముందుకు వెళ్ళడం మంచిది. అయితే మరి ఇంకా మిగతా విషయాలు పరిశీలించినప్పుడు ఐదో స్థానంలో రవిగ్రహం కొంతవరకు జూలై పదిహేను వరకు ఉండి జూలై పదిహేను తర్వాత ఆరో స్థానంలోకి రావడం వల్ల ప్రభుత్వ అధికారులతో మీకైనా పనులు జరగవలసి ఉన్నా, ఆఫీసుల్లో ఏమైనా పనులు పెండింగ్ ఉన్నా, లేదంటే కోర్టు సమస్యలు, వివాహ సమస్యలు లాంటివి ఉన్నా కూడా మరి మీకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జూలై పదిహేను తర్వాత పరిష్కరించుకోవచ్చు. అయితే కొన్ని ఆలోచనలు, నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోవాలి. ఎవరికన్నా మాట ఇచ్చే ముందు మీరు అది ఎంతవరకు నిలబెట్టుకోగలరు, మీ స్థాయి ఏంటి ఆలోచించి వాళ్ళకి ప్రామిస్ చేయాలి తప్ప ముందుగానే అది చేద్దాం ఇది చేద్దాం అని ప్రామిస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రామిస్ తప్పవలసి ఉంటుంది. తద్వారా అవమానపడవలసి ఉంటుంది. కాబట్టి మీరు ఏదన్నా ఎవరికన్నా చేస్తామని మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా అది ఎంతవరకు చేయగలరో చేస్తేనే మాట ఇవ్వండి, లేకపోతే మాట్లాడకుండా ఉంటేనే మంచిది. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది ముప్పయో తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే మూడు ఆరు పదకొండులో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి, కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావలసి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే నూట ఇరవై రోజులు కూడా ముఖ్యంగా ఒకటి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేలుకోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి నీ అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.